హాయ్ అండి, welcome to S R fashion. ఇవాళ వచ్చేసరికి సిల్క్ శారీస్ డ్యామేజీ అండి. ఈ శారీస్ వచ్చేసరికి సూపర్ కలెక్షన్ అండి. ఓకేనా? మీకు నేను చూపించే వీడియో ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా ఫ్రీ షిప్పింగ్ అని చెప్తున్నానండి. మీరు ఫ్రీ షిప్పింగ్ కలిపి చెప్పకపోతే మీకు ఎంత పడిందో మీరు ఆలోచించుకోండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి. ఓకేనా? నేను షిప్పింగ్ ఛార్జీ పెట్టేసి మళ్ళా ఇదండి డ్యామేజీ, షిప్పింగ్ ఛార్జ్ పెట్టి మళ్ళీ అది చెప్పి ఇవన్నిటికంటే కూడా షిప్పింగ్ ఛార్జ్ ఫ్రీ చెప్పేస్తే ఒక పని అయిపోయింది కదండి. అందుకే షిప్పింగ్ ఛార్జీ అని తక్కువ అని చెప్తున్నాను. షిప్పింగ్ ఛార్జీతో కూడా కలిపేసేస్తున్నాను. మీరు షిప్పింగ్ ఛార్జ్ తీసేస్తే ఎంత పడింది అనేది ఆలోచించుకోండి. ఓకేనా? ఇదిగోండి, దీనికి డ్యామేజ్ అయితే ఇలా వచ్చిందండి శారీలో. ఇది లాంగ్ ఫ్రాక్ అయితే సూపర్గా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి, ఇలా ఇలా తీసుకోండి పిక్. ఓకేనా? ప్రతిదానికి నేను ఇలా పెడతాను, ఇలా తీసుకోండి. దీనికి డ్యామేజ్ అయితే పెద్దది వచ్చిందండి, కానీ ఇది లాంగ్ ఫ్రాక్కి చాలా బాగుంటుందండి. వన్ సైడ్ ఒక్క ఒక్క చోట వచ్చిందండి ఇలాగా, అంతే. ఓకేనా? ఇది మీరు తీపిచ్చేసుకొని లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే చాలా బాగా సెట్ అయిద్దండి.
రెండు ముక్కలు చీర కూడా సెట్ అయిద్దని చెప్పు.
రెండు ముక్కల శారీకైనా సెట్ అయిద్దండి. ఈ డిజైను చాలా బాగుందండి, న్యూ కలెక్షన్ ఇదంతా. లాంగ్ ఫ్రాక్ అయితే చాలా బాగుంటుందండి. ఓకేనా? త్రీ టూ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పట్టుకో. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీ కలెక్షన్ చూసారా ఎంత బాగుందో. అదిగోండి డ్యామేజ్ చూసారా అంత వచ్చిందండి. షిప్పింగ్ ఛార్జీ మనం ఆలోచించుకుంటే మాత్రం ఇవి మనం ఎంత పెడుతున్నాం అనేది మాత్రం ఆలోచించుకోండి అండి. టూ ఫిఫ్టీ. ఓకేనా? ఇలాగే పిక్ పెట్ట ఇలాగే తీసుకోండి, ఇలాగే పిక్ తీసుకోండి. ఓకేనా? బాగుందండి. అది కుట్టించేసుకుంటే చంగులోకి పోయిద్దండి, కనపడదు. టూ ఫిఫ్టీ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మస్టర్డ్ మస్టర్డ్ దానికి యాష్ కలర్ ఇచ్చాడు, చాలా బాగుందండి. శారీ మొత్తం షిబోరి డిజైన్ వచ్చింది. శారీ అయితే నిజంగా అద్దరిపోతుందండి. ఓకేనా? ఈ శారీ నిజంగా దగ్గర పెడితే చాలా బాగుంది. చూడండి, మీకు అర్థమవుతుందా? క్వాలిటీ కూడా బాగుంది. అదిగోండి, కొంచెమే డ్యామేజీ, ఆ కొంచెమేనండి, బ్లౌజ్ రాలేదు. శారీ అయితే బాగుందండి. టూ ఫిఫ్టీ అండి. ఓకేనా?
శారీ అయితే బాగుందండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే అద్దరిపోతుందండి. శారీ బాగుందండి. చీర అయితే నిజంగా చాలా బాగుంది. వైట్ మీద గ్రీన్ కాంబినేషను. ఇదండి దీనికి డ్యామేజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ ఒక చోట చిన్నదేనండి, ఇక్కడ ఒక చోట. ఓకేనా? ఇదండి పళ్ళు. Blouse thick green colour blouse వేసుకుంటే నిజంగా చాలా బాగుంటుందండి. దీని కాస్ట్ కూడా టూ ఫిఫ్టీ ఏనండి. శారీ క్వాలిటీ చూసారా ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇదిగోండి ఇది బార్డర్ వచ్చింది ఇలాగా మనకి. ఇలా ఈ కలర్లో బ్లౌజ్ వేసుకుంటే శారీ చాలా రిచ్గా ఉంటుందండి. మంచి పచ్చ అండి ఇది. ఎంత బాగుందో శారీ అయితే నిజంగా బాగుందండి. నిజంగా చాలా చాలా బాగుందండి. ఫ్రీ షిప్పింగ్ అండి, త్రీ హండ్రెడ్ అండి. ఓకేనా? మనం బ్లౌజ్ని ఇలా సెట్ చేసుకొని కుట్టించుకుంటే శారీ అయితే నిజంగా అద్దరిపోయిద్దండి. అంత బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి. ఓకేనా? ఇప్పుడు వచ్చిన వాటికి కూడా ఒక్కొక్కరు బ్లౌజులు కుట్టించట్లేదండి. మంచి మంచిగా సెట్ చేసుకుంటున్నారు. సెట్ చేసుకున్న దాంట్లోనే మనకి చాలా మంచి బాగుంటుందండి. అట్లా సెట్ చేసుకున్న జాకెట్లు చాలా బాగుంటాయండి. అట్లాగైనా వేసుకోవచ్చండి. వీటికి బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది అని నేను చెప్పలేను. ఓకేనా? ఇదిగోండి ఇది డ్యామేజ్ వచ్చింది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ. మీకు కావాలన్న వాళ్ళే బుక్ చేసుకోండి. ఓకేనా? నేను డ్యామేజ్ మీ ఫోల్డింగ్ ఫోల్డింగ్ ఇప్పదీసి మరి శారీ చూపిస్తున్నానండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటేనే తీసుకోండి. డ్యామేజీలోవే అని చెప్పి అమ్ముతున్నానండి. అదిగోండి డ్యామేజీ బాగుందండి. కలెక్షన్ బాగుందండి. ఇది చాలా బాగుంది బ్లౌజు. ఓకేనా? టూ ఫిఫ్టీ అండి. డ్యామేజీ వచ్చింది two fifty free shipping. Shipping charge తీసేస్తే మీరు నాకు ఎంత ఇచ్చారో మీరు ఆలోచించుకోండి. చాలా బాగుంది శారీ. ఈ శారీ చూసారా ఇలా వచ్చింది దీనికి. శారీ బాగుందండి, నిజంగా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగుంది. ఓకేనా? ఇదిగోండి దీనికి డ్యామేజీ వచ్చేసరికి ఇలా ఉంది, ఇలా వచ్చింది డ్యామేజీ. ఈ డ్యామేజీని మీరు కుట్టించుకొని కట్టుకుంటే ఈ ఈ షైనింగ్లో అసలు కుట్టించింది కూడా తెలియదండి. రోజువారీ కట్టుకుంటే ఇబ్బంది ఉండదు. అంత బాగుందండి శారీ అయితే. ఎంత బాగుందో చూసారా, చాలా బాగుందండి శారీ వచ్చేసరికి. ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు. టూ ఫిఫ్టీ దీని కాస్ట్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా?
ఈ శారీ చూసారా, బాగుందండి అసలు క్వాలిటీ కానీ నిజంగా శారీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్ అండి. ఓకేనా? శారీ మొత్తం ఇలా వస్తుందండి, పింక్ కలరు, చాలా బాగుందండి శారీ. ఇదండి డ్యామేజీ. ఓకేనా? బాగుందండి శారీ అయితే నిజంగా చాలా బాగుంది. టూ ఫిఫ్టీ ఇట్టాగే ఫోటో తీసుకోండి అండి. ఓకేనా? అన్నీ కూడా కలర్ కాంబినేషన్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. ఇలా ఇలా ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్స్ అండి. ఇవి ఏడు యాభై ఆ రేంజ్లో ఉంటాయండి శారీస్ అన్నీ కూడా. నిజంగా ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. కలర్ అదిగోండి పైన వచ్చింది, కొంచెం వచ్చిందండి డ్యామేజీ వచ్చినాయి. అంటే మేము ఓపెన్ చేస్తే మాకు కూడా తెలిసిద్ది కదండి. మీరు బుక్ చేసుకున్నాక పెద్దగా వచ్చిందేమో, పెద్దగా వచ్చితే డబ్బులు వేసేసారనుకోండి, అప్పుడు మళ్ళీ మీకు ఫోన్ చేసి, అందుకని ముందే చెప్తున్నానండి ఇవి డ్యామేజ్లో వచ్చాయి. ఓకేనా? మీరు మీరు పెడుతున్న కాస్ట్ మీరు ఆలోచించుకోండి. ఓకేనా? అలా అనుకునే బుక్ చేసుకోండి. అప్పుడు మీకు ఎంతకొచ్చింది అనేది మీకే తెలిసిపోయింది. శారీ క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? శారీ కలర్ కానీ కలర్ కాంబినేషన్ కానీ, దీనికి మెరూన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే అసలు ఎలా ఉంటుందంటే అలా ఉంటుందండి. చిన్న డ్యామేజీ, అతి చిన్న డ్యామేజీ అండి వచ్చింది, చూసారా? ఓకేనా? బాగుందండి చీర అయితే. దీనికి మెరూన్ కలర్ బ్లౌజ్ వేస్తే అద్దరిపోయిద్దండి. బాగుందండి చీర కాంబినేషన్ బాగుంది, క్లాత్ బాగుందండి. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వేసుకుందామండి. ఏమైంది, మనం ఎంత పెడుతున్నాం దీనికి? మీరు షిప్పింగ్ ఛార్జీ తీసేస్తే మీరు నాకు ఎంత ఇస్తున్నారో మీరు ఆలోచించుకోండి. మీరు షిప్పింగ్ ఛార్జీ పెట్టి మళ్ళీ షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అడిగి, దానికంటే కూడా నేను ఎందుకు ఇంత వివరంగా చెప్